ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు మనం దశావతారాల్లో మూడో అవతారమైన శ్రీ వరాహావతారం ఆ మహావిష్ణువు ఎందుకు ధరించవలసి వచ్చిందో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు ఈ అఖిల జగత్తును రూపకల్పన చేసి స్వయంభువ మనువు ప్రజాభివృద్ధి చేయుటకు నిర్ణయించుకున్న సమయమున మహాప్రళయం సంభవించి భూమండలం మొత్తం కొట్టుకుపోయి సముద్రపు అడుగు భాగాన్ని చేరింది. స్వయంభూమనువు ప్రజాభివృద్ధి చేయుటకు ప్రాణికోటి జీవించుటకు ఆధారభూతమైన భూమి లేకుండా పోయినందుకు బ్రహ్మదేవుడు ఎంతో విచారిస్తూ చేయునది లేక ధ్యానంలో నిమగ్నుడై శ్రీహరిని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు కరుణించి భూమికి ఒక ప్రత్యేకమైన వాసన ఉంటుంది. ప్రస్తుతం భూమి మహాసముద్రంలో మునిగిపోయింది. ఆ వాసనను అన్వేషిస్తూ భూమి జాడను తెలుసుకోవాలి. అట్టి శక్తి వరాహానికి అధికంగా ఉంది కాబట్టి ధ్యాన సముద్రములో మునిగిన బ్రహ్మదేవుని ముక్కురంధ్రాల నుండి బొటనవేలు పరిమాణంలో ఒక తెల్లటి వరాహం పిల్ల పుట్టుకొచ్చింది. అది తెల్లటి కాంతితో అలరారుచున్నది. మరీచుడు మొదలైన మునిపుంగవులు చూస్తుండగానే ఆకాశానికి ఎగిరిపోయి క్షణంలో ఏనుగంత ప్రమాణం పెరిగి చూసేవారికి అద్భుతాశ్చర్యాలు కలిగించింది. శంకుచక్ర గదాది విష్ణు బ్రహ్మల తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ సుందర వరాహ రూపాన్ని చూసి బ్రహ్మాది దేవతలు మునులు శ్రీహరి ఇలా వరాహరూపాన అవతరించాడని తెలుసుకుని వేదమంత్రాలతో స్తుతించారు. సమస్త జీవకోటికి ఆధారభూతమైన భూమి సముద్రంలో మునిగిపోవడం చూసి దానిని పైకి తేవడానికి శ్రీహరి అవతారం ఎత్తాడు అని బ్రహ్మాది దేవతలు కొనియాడారు. దక్ష ప్రజాపతి కుమార్తె దితి. ఆమె కశ్యపుణ్ణి పెళ్లాడింది. ఆ దంపతులకు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడనే ఇద్దరు కుమారులు కలిగిరి. ఆ సమయమున భయంకరమైన ఉపద్రవాలు సంభవించినవి. పర్వతాలు కంపించినవి. ఉరుములు మెరుపులతో భయంకరమైన పిడుగులు పడ్డాయి. ఈ ఇద్దరు కుమారులు పర్వతాకారులు. తండ్రి అయిన కశ్యపుని వద్ద పెరిగి పెద్దవారైనారు. వీరిద్దరూ రాక్షసులకు రాజులై లోకంలో అతి దుర్మార్గులై తిరుగుచుండిరి. బలగర్వంతో వరగర్వంతో విర్రవీగుచూ లోకాలను పీడించసాగారు. దేవతలను, మునులను, బ్రాహ్మణులను ఎన్నో రకాలుగా బాధిస్తూ యజ్ఞయాగాదులను చెడగొడుతూ సర్వదైవ కార్యాలను ధ్వంసం చేస్తూ లెక్కలేనన్ని పాపకార్యాలు చేశారు, చేస్తున్నారు. ఆ దుర్మార్గుల ఆగడాలను ఆపే శక్తి ఎవరికీ లేకుండా పోయింది.
ఒకసారి హిరణ్యాక్షుడు మదగర్వంతో ఎల్లప్పుడూ ఏదో ఒక దుష్టకార్యం తలపెట్టి ప్రతివారిని హింసించసాగాడు. పర్వత సమానుడైన హిరణ్యాక్షుడు పెద్ద గద చేతబూని విజయవిహారం చేస్తూ విచ్చలవిడిగా సంచరిస్తూ నాతో తలపడేవాడు ఈ జగత్తులోనే లేడు అని విర్రవీగేవాడు. ఒకసారి దేవతల వద్దకు వచ్చి మీలో ఎవరైనా సరే నాతో యుద్ధం చేసి గెలవండి అని సవాలు చేస్తూ ఉండేవాడు. వాడి భీకర రూపం చూసి దేవతలు దాక్కునేవారు. హిరణ్యాక్షుడికి ఏమి చేయాలో తోచుబడి కాక సముద్రంలో ఉన్న వరుణదేవుడి రాజధాని అయిన విభావరిపురం చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళి వరుణుని యుద్ధానికి రమ్మన్నాడు. అంతట వరుణుడు, దానవ మహారాజా, నీతో యుద్ధం చేసి పోరాడే శక్తి నాకు లేదు. నీతో యుద్ధం చేయగల వీరుడు ఒకే ఒక్కడు ఉన్నాడు. అతడే శ్రీ మహావిష్ణువు. ఆయన దగ్గరకు వెళ్ళు, నీకు అతడు సరైన జోడి అని చెప్పాడు. హిరణ్యాక్షుడు పళ్ళు పటపటా కొరుకుతూ, ఏమిటి నాకు సరిజోడి శ్రీహర, ఎక్కడున్నాడు వాడు అని ఎన్నో దుర్భాషలాడి శ్రీ మహావిష్ణువుని వెతకసాగాడు. శ్రీహరి పాతాళంలో ఉన్నాడని నారదుని ద్వారా తెలుసుకుని హిరణ్యాక్షుడు పాతాళానికి బయలుదేరాడు. శ్రీమన్నారాయణుడు నీటిలో మునిగిపోయిన భూమండలాన్ని కాపాడుటకు మహాపర్వతమంత పెరిగిపోయాడు. అంతలో దిక్కులెదిరేటట్లు ఆకాశం చిల్లులు పడే విధంగా గర్జిస్తూ సముద్ర జలాలను చీల్చుకుంటూ పాతాళంలో భూమిని చేరాడు. ఆ పాతాళంలో కొండలను పిండి చేయుచు బ్రహ్మాండ భాండములు పగులునట్లు తన కోరలతో గ్రుచ్చుచు సప్త సముద్రములు ఇంకిపోవునట్లు మట్టిని ఎగజిమ్ముతూ తన కొరచతోకను గుండ్రంగా తిప్పుచూ అచట మట్టిలో కూరుకుపోయిన భూమిని తన కోరలపై పెట్టుకుని పాతాళం నుండి పైకి రావడానికి ఉపక్రమించాడు. అప్పుడే పాతాళంలో ప్రవేశించిన హిరణ్యాక్షుడు వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి, అడవులలో సంచరించవలసిన వరాహం పాతాళంలో ఉన్నదేంటి, వీడేనేమో శ్రీహరి అనుకుని, ఓరి శ్రీహరి, పంది రూపం దాల్చి పాతాళంలో దాక్కున్నావా? ఈనాడు నీకు నా చేతిలో చావు మూడింది. రా, నాతో యుద్ధం చేయి, రా, గదాదండంతో నీ శిరస్సు ఖండిస్తాను అని పెద్ద పెద్ద రంకెలు వేస్తూ ఆవేశంతో శ్రీహరి వైపు రాసాగాడు. కాని శ్రీహరి ఇవేమి పట్టించుకోకుండా భూమిని తన కోరలపై నిలిపి పైకి రావడాన్ని ప్రయత్నిస్తున్న వాడిని హిరణ్యాక్షుడు అడ్డగించి, ఓరి పిరికి పందా, నా మాటలు ఏమి పట్టించుకోకుండా యుద్ధానికి రమ్మంటే రాకుండా మారు మాట్లాడకుండా తప్పించుకుని పైకి పోదామని ప్రయత్నిస్తున్నావా? నీవు వీరుడివైతే నాతో యుద్ధం చేయి, ఆ భూమి మొత్తం నా సొంతం, నన్ను ఓడించి దానిని తీసుకుని వెళ్ళు అని ఎన్నో అనరాని మాటలు అని, ఆ భూమి నా సొంతం, నన్ను ఓడించి దానిని తీసుకుని వెళ్ళు అని ఎన్నో అనరాని మాటలు అని శ్రీహరిని ఆపాడు.
అంతటా శ్రీ మహావిష్ణువు భూమిని ప్రక్కనే ఉంచి హిరణ్యాక్షునిపై యుద్ధము చేయుటకు సన్నద్ధుడైనాడు. హిరణ్యాక్షుడు అతి భయంకరకారుడై పెద్దగా రంకెలు వేస్తూ తన గదను విష్ణుమూర్తి వక్షానికి తగులునట్లు విసిరాడు. అది శ్రీహరిని తాకి అంతే వేగంతో వెనక్కు పరిగెత్తింది. గదాధాటికి విష్ణువు కాస్త కూడా చలించలేదు. వాడు మళ్ళీ గదను గిరగిరా త్రిప్పి ఇంకా రెట్టింపు వేగంతో శ్రీహరి మీదకు విసిరాడు. ఈసారి శ్రీహరి తన గదతో దాన్ని వేయి ఒక్కలుగా చేశాడు. ఈసారి పెద్ద శూలాన్ని విసిరాడు. దాన్ని శ్రీహరి తన చక్రాయుధంతో ముక్కలు ముక్కలుగా నరికాడు. ఈ విధంగా ఇద్దరూ భయంకర యుద్ధం చేయసాగారు. చివరకు యజ్ఞ వరాహస్వామి ముందు హిరణ్యాక్షుడు తాళలేకపోయాడు. శ్రీహరి తన చక్రంతో ఒక వేటున అతడి మెడ నరికివేశాడు. వాడు ఆహాకారాలు చేస్తూ నేలకూలాడు. వరాహమూర్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించిన తరువాత అతని రక్తధారలతో తడిచిన మోముతో భూమిని తన కోరలపై నిలిపి నీటిపైకి వచ్చి భూమిని నీటి ఉపరితలాన నిలిపి మణిమయ భూషణాలతో, బంగారు కవచంతో, శంకు చక్ర గదాది దివ్య ఆయుధాలతో తన నిజరూపాన్ని ధరించాడు. శ్రీమన్నారాయణుడు శ్రీ యజ్ఞవరాహమూర్తిగా అవతరించి సముద్ర గర్భమున పడిన ఈ భూమండలాన్ని కాపాడి సమస్త జీవరాశిని రక్షించాడు. ఈ విధంగా శ్రీ వరాహ అవతారం పరిసమాప్తమైంది. సర్వే జనా సుఖినో భవంతు.